నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం శ్రీ భవానీ శంకర సాంబ సదాశివస్వామి దేవతాయ నమః. శుక్లస్త్రి శుక్ల సంపన్న శుచిర్భూత నిషేవిత ఆశ్రమస్థ క్రియావస్తో విశ్వకర్మమతిర్వరః. శుక్ల త్రిశుక్ల శుద్ధస్వరూపుడు, అలాగే త్రిశుక్ల అంటే త్రికరణముల చేత, అంటే త్రికరణములు మనసు, బుద్ధి, ఆత్మ, ఈ మూడు కూడా త్రికరణములు అంటారు.
స్త్రీ
ఈ త్రికరణముల చేత మనోవాక్కాయ కర్మల చేత శుద్ధి చేయబడినటువంటి వాడు. సంపన్న త్రికరణముల చేత శుద్ధి చేయబడిన శుద్ధ స్వరూపము కలిగి సంపూర్ణమైనటువంటి సంపదలు కలిగినటువంటి వాడు. శుచి అంటే పరిశుద్ధుడు. భూత నిషేవిత ప్రాణులందరి చేత కూడా సేవింపబడేటటువంటి వాడు. ఆశ్రమస్థ క్రియావస్తో కర్మలతోటి పరిస్థితులతోటి అంటే కర్మలలో వచ్చేటటువంటి ఫలాల్ని ఇచ్చేటటువంటి వాడు. ప్రపంచంలో జరిగేటటువంటి కర్మలన్నింటినీ కూడా అంటే ప్రపంచంలో జరగ అంటే మానవులు ఆచరించేటటువంటి కర్మల గురించి వాటి యొక్క ఇవ్వవలసినటువంటి ఫలితముల గురించి బాగా తెలిసి ఉన్నటువంటి వాడు, వాటిని ఇచ్చేటటువంటి వాడు. అలా ఇచ్చేటటువంటి వాళ్ళలో శ్రేష్ఠుడు. విశా విశాల శాఖస్తామ్రాష్టో ఎంబుజాల సునిశ్చల కపిల కపిశ శుక్ల ఆయుశ్చైవ పరోపర. విశాల శాఖ అనేకమైనటువంటి శాఖలు కలిగినటువంటి వాడు. శాఖలు కలిగినటువంటి వాడు అంటే అనేకమైనటువంటి విషయములు వాని యొక్క జ్ఞానము అదంతా కూడా తెలిసినటువంటి వాడు.
తెలుసు.
తామ్ర ఓష్ట, ఓష్టం అంటే పెదవి అని చెప్పుకున్నాం. తామ్రం తామ్రం అంటే తామ్ తామర పువ్వు యొక్క రంగుతో సమానమైనటువంటిది కాబట్టి ఎర్రనైనటువంటి పెదవులు కలిగినటువంటి వాడు అంటున్నారు. అంబుజాల సునిశ్చల సముద్ర రూపమైనటువంటి వాడు, నిశ్చలంగా ఉండేటటువంటి వాడు. ఎందుకంటే సముద్రం కూడా బయటికి అల్లన్నీ ఎప్పుడు కూడా సముద్ర గర్భం ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడా నిశ్చలంగానే ఉంటుంది. అందుకని అంబుజాల సునిశ్చల కపిల కపిశ శుక్ల. కపిల నల్లని వాడు, కపిశ అంటే నలుపు తెలుపు రంగులు కలిసినటువంటి వాడు, శుక్ల తెల్లనైనటువంటి వాడు. నల్లని వాడు, నలుపు తెలుపు కలిసినటువంటి వాడు, తెల్లని రూపం కలిగినటువంటి వాడు. అంటే ఏ రంగు ఏ రంగువు ఏ రూపము లేనటువంటి వాడు.
ఏ రూ- ఏ రూపమైన.
అంతకుముందు కూడా చాలాసార్లు ధూమ్రవర్ణం అని చెప్పాడు, కృష్ణవర్ణం అని చెప్పాడు, రకరకాల రూపాల్లో వర్ణించాడు.
వచ్చాయి.
ఆయుహు పరహ పరహ అంటే పర అనేటటువంటి దానికంతా కూడా ఉత్కృష్టమైనటువంటిది, ఉన్నతమైనటువంటిది. మందంతా కూడా ఇహము పరము, పరము అనేటువంటిది ఉత్కృష్టమైనటువంటిది, ఉన్నతమైనటువంటిది. ఇప్పుడు కూడా ఆయుహు, ఆయు రూపంలో తానే ఉండి తనతో సమానమైనటువంటి ఇతరులు ఎవరూ లేనటువంటి వాడు, అలాగే ఉత్కృష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు. గంధర్వో హ్యదితస్తార్క్ష్య సువిజ్ఞేయ సుశారద పరస్వాధా యుధో దేవో హ్యనుకారి సుబాంధవ. గంధర్వ, దేవతల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి విభాగాల్లో గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు ఇలాగా అలాగ గంధర్వుల్లో కూడా ఒక జాతికి చెందినటువంటి వాడు. ఎందుకంటే సమస్తం ఆయనే కాబట్టి గంధర్వుల్లో ఒక జాతికి చెందినటువంటి వాడు. అదితి, అదితి సంతానమైనటువంటి వాడు. తార్క్ష, తార్క్ష అంటే గరుడు అని చెప్తున్నారు. గరుడుని రూపం తానే అయి ఉన్నటువంటి వాడు. సువిజ్ఞేయ, విజ్ఞానం బాగా కలిగినటువంటి వాడు. సుశారద, శారద అంటే కవిత్వము లేదంటే కనుక పాండిత్యము ఇవన్నీ తెలిసినటువంటి గొప్పగా తెలిసినటువంటి వాడు. పరస్వాధాయుధ, గండ్రగొడ్డల్ని ఆయుధముగా కలిగినటువంటి వాడు, అంటే పరశురామావతారం. దేవ పరస్వాయుధాయుధ దేవ అనుకారి సుబాంధవ, అనుసరించిపోవాడు. ఎవరు అనుసరించిపోవాడు? మనం ఆయన్ని అనుసరిస్తూ ఉంటాం. అలాగే అలా అనుసరించేటటువంటి వారికి మంచి బంధువైనటువంటి వాడు. ఎవరిని ఎవరైతే తనను అనుసరిస్తుంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా మంచి బంధువైనటువంటి వాడు. తుంబవీణో మహాక్రోధ ఊర్ధ్వరేత జలేశయ ఉగ్రవంశకరో వంశో వంశనాదోహ్య నిందిత. తుంబవీణ అంటే వీణ, మామూలు వీణే. తుంబవీణ అంటే చెక్కతో చేసినటువంటి, అంటే అది మామూలుగా వీణల్లో శ్రేష్టమైనటువంటిది ఆ తుంబ వీణ అనేటటువంటిది. అందుకని తుంబ వీణ అన్నాడు. అటువంటి వీణ కలిగినటువంటి వాడు. మహాక్రోధ, క్రోధము కలిగినటువంటి వాడు. ఊర్ధ్వరేత, ఊర్ధ్వముగా ప్రవహించు రేతస్సు కలిగినటువంటి వాడు. నేను చెప్పాను శక్తిని మనం మనదంతా కూడా అధో అధోగతిలో వెళ్ళిపోతుంటుంది, కిందకి వెళ్ళిపోతుంది. కిందకి వెళ్ళేది ఎప్పుడు కూడా నిష్ప్రయోజనం. ఇది ఊర్ధ్వముఖంగా వెళ్తే కనుక అది స్వప్రయోజనం వస్తుంది. అంటే మనం ఉన్నత స్థితిలోకి వెళ్ళాలంటే ఇప్పుడు మనం కూడా కూర్చొని భగవంతుడిని ధ్యానం చేస్తూ మనం భగవంతుడి గురించి ఆలోచించి భగవంతుడిని మనలోనే దర్శించుకోవాలనేటటువంటి కోరిక కనుక మనకు ఉంటే కనుక మనం ఇంద్రియాలన్నింటినీ కూడా నిగ్రహించుకుని ఆ శక్తిని అంతటిని కూడా పైకి పంపించే ప్రయత్నం చేయాలి. అప్పుడే ఊర్ధ్వం ఊర్ధ్వంలో ఉన్నటువంటి భగవంతుని యొక్క దర్శనం అవుతుంది. ఎవరు చేసినా కూడా అదే చేయాలి. కాబట్టి ఊర్ధ్వరేతస్సు, ఆ పైకి వెళ్ళేటటువంటి రేతస్సు కలిగినటువంటి వాడు, అది సాధారణంగా చాలా కష్టసాధ్యమైనటువంటి, అది కేవలం సాధన మిత్ర మీద మాత్రమే వచ్చేటటువంటిది, సాధన వల్ల మాత్రమే వచ్చేది. యోగములో ఒక అది ఒక ప్రక్రియ.
అటువంటిది కలిగినటువంటి వాడు జలేశ జలమునందు శయనించేటటువంటి వాడు, తీక్ష్ణమైనటువంటి వాడు, వంశకరహ వంశమును వృద్ధి చేసేటటువంటి వాడు, అలాగే వంశః అసలు ఈ సృష్టి మానవులు వంశాలు అన్నీ కూడా తానే ఏర్పాటు చేసినటువంటి వాడు.
మొత్తం సృష్టి
వంశనాథ, ఇక్కడ ఇందాక వంశము అంటే మన యొక్క సృష్టి అంటే మానవులు మానవుల యొక్క వంశములు వాటి గురించి చెప్తున్నాడు.
మానవ
వంశనాథ అంటే ఆ వంశం యొక్క నాదము తానే అయ్యినటువంటి వాడు.
వెదురు
వంశ యొక్క నాదము, నాదము అంటే ఇక్కడ వెదురులోని నాదం అన్నాడు. అంటే ఒక్కసారి ఇందాక వంశ అన్నప్పుడు అది ఇక్కడ వెదురు ఎందుకు అవుతుంది అనే అనుమానం వస్తుంది మనకి. అక్కడ వంశ అంటే మరి వంశం అన్నాడు, ఇక్కడేమో వంశ అంటే వేదు వే వెదురు ఎలా అవుతుందంటే, అంటే వెదురులో నాదం అంటే వేణువులో ముఖ్యమైనటువంటిది ఏంటి, వేణువులోంచి వచ్చేటటువంటిది ఏంటి ముఖ్యం నాదమే. అలాగే ఒక వంశము అనేటటువంటిది కనుక సృష్టిలో వంశము అనేటటువంటిది కనుక ఆయన కనుక తీసుకొస్తే కనుక ఆయన కనుక నిర్మిస్తే కనుక దానికి నాదం, దానికి మూలస్థానం ఆయనే అయి ఉండేటటువంటి వాడు అని అర్థాన్ని తీసుకోవాలి. కానీ మళ్ళీ వెదురు అనేది ఎందుకు వచ్చింది ఇక్కడ అనేది అర్థం, అది అర్థం లేని అర్థం అని తీసేయండి దాన్ని. అనిందిత, ఆయనకి నింద అనేటటువంటిది ఏమీ లేదు. ఆయన పరమాత్మ కాబట్టి, శ్రేష్ఠుడు కాబట్టి ఆయనకి ఎటువంటి నింద కూడా లేదు.
ఇంకోటి
సర్వాంగ రూపో మాయావి సుహృదోహ్య నిలోనలః బంధనో బంధకర్తాచ సుబంధన విమోచన. ఆయన అందరితో కూడా, అందరికీ అంటే భక్తులందరికీ కూడా మంచి స్నేహంతో ఉండేటటువంటి వాడు, అలాగే గొప్ప మాయను కలిగినటువంటి వాడు, అలాగే సమస్త అవయవ రూపం ఏదైతే ఉందో ఈ అవయవ రూపం అంతా కూడా ఆయనే ఉన్నటువంటి వాడు. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కో దేవతగా మనకి చెప్పారు. అంటే మన అవయవాలే కాదు, ఏ అవయవం అయినా సరే అవన్నీ కూడా, కళ్ళు కూడా కళ్ళు సూర్య చంద్రులకి, అలాగే ఉదర భాగం అనేటటువంటి సకల విశ్వానికి, ఇలాగా సకలము సకలమైనటువంటి అవయవములు కూడా రూపముగా కలిగినటువంటి వాడు. అలాగే అనిలహ వాయురూపమైనటువంటి వాడు, అనలహ అగ్నిరూపమైనటువంటి వాడు, బంధించువాడు, బంధనము కలగజేసేటటువంటి వాడు, ఆ బంధనముల నుండి విముక్తి కలగజేసేటటువంటి వాడు.
అన్నీ పెట్టి తీసేస్తారు.
అంతే కదా. ఎప్పుడైతే మనం ఇక్కడికి కర్మపాశంతోటి మనం జన్మిస్తున్నామో ఓ బంధాన్ని ఇస్తున్నాడు కదా, తల్లిదండ్రులు అనేటటువంటి బంధాన్ని ఇస్తున్నాడు.
ఆ బంధాన్ని
ఆ బంధంలో జీవించేటి చేస్తాడు.
మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు వెళ్ళిపోయి
మొ వెళ్ళిపోయేటప్పుడు కాదండి, వెళ్ళిపోయేవాడికి మళ్ళీ బంధాలే.
ఉమ్.
ఇలా వద్దు నాకు ఈ బంధాలు వద్దు, నాకు తల్లి వద్దు, తండ్రి వద్దు, ఎవరొద్దు, నేనెవరో నేను తెలుసుకోవాలి అని ప్రయత్నం చేసేటటువంటి ప్రయత్నం చేసుకునేటటువంటి వాడికి ఆ బంధాల నుండి విముక్తి కలిగిస్తాడు. లేనటువంటి వాడు మళ్ళీ బంధాల్లోకి వస్తాడు. ఎక్కడి నుంచి వచ్చాడో మళ్ళీ అక్కడికే వస్తాడు.